హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీరు తమ్నైల్లో చూసిన బేబీ ఫ్రాక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది బిగినర్స్ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే షూట్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడం కోసం నాకు మెజర్మెంట్స్ కాకుండా ఆది ఫ్రాక్ అయితే పంపించారండి. దానికన్నా కొంచెం పొడవు పెట్టమన్నారు, 5 ఇంచెస్. ఆ 5 ఇంచెస్ కూడా బాటంలో పెంచాలా బాడీ పార్ట్లో పెంచాలా అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలానే ఆ ఫ్రాక్తో నేను కొలతలు ఎలా తీసుకోవాలో కూడా చెప్తానండి. అయితే ఈ ఫ్రాక్కి నేను వేస్ట్ దగ్గర బౌ అయితే పెట్టాను. అండ్ అలానే ఫ్రంట్ నెక్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ నెక్ పెట్టాను. స్లీవ్స్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. ఈ ఫ్రాక్ కోసం నేను 2 మీటర్స్ ఎంబ్రాయిడరీ నెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. ఈ ఫ్రాక్ వచ్చేసి 6 to 7 years పాపకైతే సరిపోతుంది, అందుకనే 2 మీటర్స్ తీసుకున్నానండి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఫ్రాక్ లెంత్ అనేది ఎక్కువగా ఉండదు కదండి. పైన అంటే మనకు కావాల్సిన లెంత్ కట్ చేసిన తర్వాత రిమైనింగ్ లెంత్లో నుండి మనం బాడీ పార్ట్ అయితే తీసుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే 3 to 4 మీటర్స్ అయితే పడుతుందండి, చిన్నపిల్లలకి 2 మీటర్స్ అయితే సరిపోతుంది. లైనింగ్ వచ్చేసి నేను 2 మీటర్స్ సాటిన్ లైనింగ్ అండ్ అలానే లోపల కంఫర్ట్గా ఉండాలి చిన్నపిల్లలు కాబట్టి 2 మీటర్స్ కాటన్ లైనింగ్ కూడా తీసుకున్నానండి. ఒకవేళ మీకు సాటిన్ ఇష్టం లేకపోతే క్రేప్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే సాటిన్ అండ్ కాటన్ లైనింగ్స్ అయితే తీసుకున్నానండి. మనం బాటంలో యూజ్ చేసే కాటన్ లైనింగ్ అనేది వాష్ చేయకపోయినా పర్లేదండి, ఎందుకంటే స్ట్రైట్గా కుడతాం కదా ఫ్రిల్స్ పెట్టేసి. సో షింక్ అయినా కూడా మనకి లెంత్ షింక్ అవుతుంది కానీ క్రాస్ అయితే రాదు. కాబట్టి నేనైతే బాటంలో యూజ్ చేసే కాటన్ లైనింగ్ వాష్ చేయలేదండి. ఓన్లీ బాడీ పార్ట్కి యూజ్ చేసే కాటన్ మాత్రమే వాష్ చేసి ఐరన్ చేశాను. అంటే బాడీకి ఎంత అయితే కావాలో అంత ట్రిమ్ చేసేసి దాన్ని మాత్రమే తడిపేసి ఆరబెట్టి ఐరన్ చేసి అయితే తీసుకున్నాను. ఓకేనండి. ఇది వచ్చేసి మనకి కస్టమర్ ఇచ్చిన ఫ్రాక్ అండి, ఆది ఫ్రాకు. సో దీన్ని బట్టి మనం మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి అనేది చూపిస్తాను. ముందుగా ఈ ఫ్రాక్ యొక్క లెంత్ ఎంత ఉందో చూసుకుందాం. దాన్ని బట్టి వాళ్ళు మనకి 5 ఇంచెస్ అయితే పెంచమని చెప్పారు. బాడీ పార్ట్కి ఎంత పెంచాలి, బాటమ్కి ఎంత పెంచాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఈ ఫ్రాక్లోనే నేను 2 మీటర్స్ can can కూడా తీసుకున్నానండి. అయితే can can cutting and అలానే స్టిచ్చింగ్లో కూడా నేను చూపించనండి, అంటే చాలా ఫ్రాక్స్లో చూపించా కదా, వీడియోలో ఎంది అయిపోతుందని ఇవన్నీ నేను చూపించట్లేదు. మెయిన్గా మీరు ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూస్తే సరిపోతుంది. Can can అనేది అది మీ ఇష్టం, స్టిచ్ చేయాలంటే స్టిచ్ చేయొచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం ఆది ఫ్రాక్ యొక్క మెజర్మెంట్స్ అయితే తీసుకుందామండి. అయితే నన్ను చాలామంది అడిగారు ఆది ఫ్రాక్ని బేస్ చేసుకుని మెజర్మెంట్స్ని ఏ విధంగా తీసుకోవాలి ఒక వీడియో అయితే చేయమని చెప్పేసి.
చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా సేమ్ ప్రాసెస్ అండి, ఇలానే ఉంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, షోల్డర్ దగ్గర నుండి కింద బాటమ్ వరకు కూడా ఫ్రాక్ యొక్క లెంత్ని మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 30 ఇంచెస్ అయితే వచ్చిందండి. మనకి కస్టమర్ 5 ఇంచెస్ పెంచమన్నారు, అంటే టోటల్ మనం ఇప్పుడు 35 ఇంచెస్ ఫ్రాక్ని అయితే రెడీ చేయాల్సి ఉంటుంది. ఓకేనండి. అయితే వీళ్ళు పెంచమన్న 5 ఇంచెస్ని మనం ఎక్కడ పెంచాలి, బాడీ పార్ట్లో పెంచాలా బాటంలో పెంచాలా అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ ఎంత అండి, 30 ఇంచెస్. వాళ్ళు మనల్ని పెంచమన్నది 5 ఇంచెస్, అంటే టోటల్ ఫ్రాక్ లెంత్ 35 ఇంచెస్. ఇక్కడ ఇంకొకటి కూడా మీరు చెక్ చేసుకోవాలండి, బాడీ లెంత్ ఎంత ఉంది ఈ ఫ్రాక్లో అండ్ అలానే బాటమ్ లెంత్ ఎంత ఉంది అనేది కూడా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, బాడీ యొక్క లెంత్ అనేది 8 ఇంచెస్ అయితే ఉందండి. సో వాళ్ళు మనల్ని 5 ఇంచెస్ పెంచమన్నారు కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది బాడీ పార్ట్లో పెంచండి, రిమైనింగ్ 4 ఇంచెస్ అనేవి బాటంలో యాడ్ చేసుకోండి. ఓకేనా. ఆది ఫ్రాక్లోని బాడీ యొక్క లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. మనల్ని కస్టమర్ 5 ఇంచెస్ పెంచమన్నారు కదా ఫ్రాక్కి, అయితే నేను బాడీకి 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను, అంటే 8కి 1 ఇంచ్ కలిపితే 9 ఇంచెస్ అవుతాయండి. టోటల్ ఫ్రాక్ లెంత్లో నుండి బాడీ లెంత్ తీసేస్తే మనకి బాటమ్ లెంత్ అనేది వస్తుంది. ఆది ఫ్రాక్లోని మనకి ఫ్రాక్ లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ కదండి. 30 ఇంచెస్లో నుంచి మనకి ఆది ఫ్రాక్లో బాడీ లెంత్ అనేది 8 ఇంచెస్ కదా, 8 ఇంచెస్ తీసేస్తే మనకి 22 ఇంచెస్ బాటమ్ లెంత్ అయితే వచ్చింది. అయితే మనల్ని కస్టమర్ 5 ఇంచెస్ పెంచమన్నారు కాబట్టి బాడీ పార్ట్లో 1 ఇంచు, బాటంలో 4 ఇంచెస్ అయితే నేను యాడ్ చేశాను. అయితే మనకు వచ్చిన బాటమ్ లెంత్ ఎంత అండి, మన ఆది ఫ్రాక్కి 22 ఇంచెస్ వచ్చింది కదా, మనం పెంచింది 4 ఇంచెస్. టోటల్ బాటమ్ యొక్క లెంత్ అనేది 26 ఇంచెస్. అంటే మనం ఇప్పుడు కట్ చేయబోయే ఫ్రాక్ యొక్క బాటమ్ లెంత్ అనేది 26 ఇంచెస్ అండి. ఓకేనా. దీనికి 1 1 ఇంచ్ అనేవి ఖర్చులు అనేవి యాడ్ చేసుకోవాలి. ఓకేనా. బాడీ పార్ట్కి 1 ఇంచు అండ్ అలానే బాటమ్కి 1 ఇంచు, ఇలా ఖర్చులు యాడ్ చేసుకున్న తర్వాత మనకి బాడీ యొక్క ఫుల్ లెంత్ అంటే ఖర్చులతో కలుపుకుని ఫుల్ లెంత్ అనేది 10 ఇంచ్ అవుతుంది. అండ్ అలానే బాటమ్ అనేది 27 ఇంచెస్ అయితే అవుతుంది. ఓకేనా. ఇప్పుడు ఆది ఫ్రాక్ని బేస్ చేసుకుని ఫుల్ మెజర్మెంట్స్ అయితే తీసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చంక యొక్క డౌన్ ఉంటుంది కదండి, అక్కడ ఈ చివరి నుండి ఆ చివరికి టేప్ని ఈ విధంగా పెట్టి మెజర్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ రౌండ్ అవుతుందండి. ఓకేనా. ఇది 12 ఇంచెస్ అయితే వచ్చింది. మనకి ఫ్రంట్ సైడ్ 12 ఇంచెస్ వచ్చిందంటే బ్యాక్ సైడ్ కూడా 12 ఇంచెస్సే ఉన్నట్టు, అంటే టోటల్ 24 ఇంచెస్. ఓకేనా.
ఈ ఫ్రాక్కి మనం చెస్ట్ రౌండ్ వచ్చేసి 24 ఇంచెస్ అయితే కట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వేస్ట్ లైన్ ఉంది కదండి, బాడీని బాటమ్ని అటాచ్ చేసిన లైన్, అక్కడ వచ్చేసి మళ్ళీ మెజర్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టేసి 11 ఇంచెస్ అయితే వచ్చిందండి. వన్ సైడ్ 11 ఇంచెస్ అంటే బ్యాక్ సైడ్ కూడా 11 ఇంచెసే, అంటే టోటల్ వేస్ట్ రౌండ్ వచ్చేసి 22 ఇంచెస్ అండి. ఓకేనా? వీళ్ళు నన్ను లెంత్ మాత్రమే పెంచమన్నారండి, లూజ్ గురించి ఏం చెప్పలేదు. అయితే నేను ఖర్చులు 2 ఇంచెస్ తీసుకుంటాను కాబట్టి కొంచెం టైట్ అయినా పక్కన ఉన్న స్టిచ్ రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఈ ఫ్రాక్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, షోల్డర్ వచ్చేసి 9 ఇంచెస్ ఉందండి. అంటే దానికి ఒక 1 ఇంచ్ కలుపుకోవాలి, అంటే 10 ఇంచెస్ అవుతుంది షోల్డరు. ఎందుకంటే ఖర్చుల సైడ్ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా, అవి కూడా కలుపుకోవాలి. అంటే టోటల్ షోల్డర్ వచ్చేసి 10 ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ని కూడా మెజర్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి ఇటువైపు జాయింట్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఇది వన్ సైడ్ మెజర్ చేస్తే సరిపోతుంది. బ్యాక్ సైడ్ కూడా వన్ సైడ్ ఎంత ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అంతే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, 5.5 వచ్చిందండి వన్ సైడు, అంటే బ్యాక్ సైడ్ కూడా 5.5 ఉంటుంది. టోటల్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 11 ఇంచెస్. ఇక్కడికి అర్థమైంది కదండి. వీటిని బేస్ చేసుకుని నెక్ ఎంత తీసుకోవాలనేది మనకు తెలిసిపోతుంది. చిన్నపిల్లలే కాబట్టి మరీ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇక్కడ వరకు మెజర్మెంట్స్ అనేవి ఏ విధంగా తీసుకోవాలో తెలిసింది కదండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆది ఫ్రాక్ని బేస్ చేసుకుని మెజర్మెంట్స్ని అయితే తీసుకున్నాం కదండి. వాళ్ళు పెంచమన్న లెంత్ కూడా ఎలా పెంచాలి, ఎందులో పెంచాలి అనేది కూడా నేను మీకు చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫ్రాక్కి స్లీవ్ లెంత్ కానీ స్లీవ్ లూజ్ కానీ అంటే తెలుస్తుంది, కాకపోతే ఇది రఫిల్ స్లీవ్స్ కాబట్టి అంతగా అవసరం లేదండి. నేను పెట్టిన స్లీవ్స్ ఏంటంటే ఫ్రిల్స్ పెట్టా కాబట్టి హ్యాండ్ లెంత్ హ్యాండ్ లూజ్ అయితే దీనికి అవసరం లేదు. అయితే ముందుగా నేను బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నానండి. నేను బాడీ పార్ట్ కోసం ముందుగానే సపరేట్గా వాష్ చేసి ఐరన్ చేసి అయితే పెట్టాను అన్నాను కదండి. ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని ముందుగా 2 ఫోల్డ్స్ అయితే వేసుకున్నానండి. ఫస్ట్ ఫ్రంట్ బాడీ పార్ట్ని అయితే కట్ చేస్తాను, తర్వాత బ్యాక్ బాడీని కట్ చేస్తాను. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉందండి, ఓపెన్స్ అనేవి నాకు ఆపోజిట్లో ఉంది. కింద అన్ఈవెన్గా ఉన్న చోట ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. అక్కడ నుండి ఈ ఫ్రాక్ కావాల్సిన బాడీ లెంత్ వచ్చేసి ఖర్చులతో కలుపుకుని 10 ఇంచెస్ కదండి. 10 ఇంచెస్కి మార్క్ చేసుకుని అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ని ట్రిమ్ చేసేస్తున్నాను. ఈ ఫ్రాక్లోని షోల్డర్ ఎంత వచ్చిందండి, టోటల్ ఖర్చులతో కలుపుకుని 10 ఇంచెస్. అంటే ఇప్పుడు మనం 10లో హాఫ్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది ఫోల్డింగ్లో ఉంది కదండి ఫ్యాబ్రిక్, దానికోసం. అయితే షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్ 5 అయితే తీసుకోవాలి. షోల్డర్ ఎంత తీసుకున్నామో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి, 5 ఇంచెస్. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
ఓకేనా? పైన 5 ఇంచెస్ ఉంది కాబట్టి కింద కూడా 5 ఇంచెస్ ఉండేలాగా చూసుకుని అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనం ఇందాక మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు చెస్ట్ రౌండ్ వచ్చేసి 24 ఇంచెస్ వచ్చింది కదండి. ఆ 24 ఇంచెస్ని 4తో డివైడ్ చేయాలి. 4తో డివైడ్ చేస్తే మనకి 6 ఇంచెస్ అయితే వస్తుంది. ఆ 6 ఇంచెస్ని ఈ చెస్ట్ లైన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అండ్ అలానే 2 ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకోవాలి. అయితే చిన్నపిల్లలకి ఎవరికైనా సరే ఖర్చులు 2 ఇంచెస్ తీసుకోండి, అంతకన్నా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం 2 ఇంచెస్ వరకు కూడా ఒకవేళ టైట్ అయినా కూడా పక్కనే ఉన్న స్టిచ్ని కూడా రిమూవ్ చేయమండి. అలాంటప్పుడు మనం ఖర్చులు ఎక్కువగా తీసుకున్న యూజ్ అయితే ఏముండదు, ఇరిటేషన్ తప్ప. కాబట్టి ఖర్చులు 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. వేస్ట్ లూజ్ వచ్చేసి 22 ఇంచెస్ కదండి. బై 4 చేస్తే మనకి 5.5 ఇంచెస్ వస్తుంది. 1 ఇంచు డాట్ కోసం తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేదు డాట్స్ అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్ ఖర్చులు తీసేసుకోండి. చెస్ట్ దగ్గర ఖర్చుల కోసం ఎంతైతే తీసుకున్నామో వేస్ట్ దగ్గర కూడా అంతే తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చు లైన్స్ని కలుపుతూ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఖర్చుల సైడ్ బాటంలో 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా కట్ చేసుకుని స్టిచ్ చేయడం వల్ల మనకి కింద సైడ్ జాయింట్స్ దగ్గర ఖర్చులు అనేవి కిందకి దిగినట్టు కాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఫ్రాక్కి మనం స్లీవ్స్ ఏమి స్టిచ్ చేయట్లేదు కాబట్టి, స్లీవ్లెస్సే కాబట్టి నార్మల్గా ఆమ్ రౌండ్ని డ్రా చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫ్రంట్ ఆమ్లో కూడా డ్రా చేసుకోండి. నెక్ విడ్త్ వచ్చేసి నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నానండి. షోల్డర్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. అయితే మనకి షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఇలాగా స్లోప్ అయితే ఇవ్వండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. షోల్డర్ అనేది జారిపోకుండా ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన ఆమ్ రౌండ్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. వచ్చేస్తే పర్వాలేదు, లేదంటే ఆ లైన్ కిందకు మూవ్ చేసి మీరు ఆమ్ రౌండ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్ డీప్ వచ్చేసి 2.5 ఇంచ్ తీసుకుని ఇలా రౌండ్ నెక్ అయితే డ్రా చేస్తున్నానండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ ఆర్మ్లో మాత్రమే ముందు కట్ చేసుకోవాలండి, తర్వాత ఫ్రంట్ ఆర్మ్లోని కట్ చేసుకోవాలి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బాడీ పార్ట్ని ముందుగా ఎందుకు కట్ చేస్తున్నానంటే బ్యాక్ బాడీ పార్ట్కి నేను హుక్స్ పెడదాం అనుకుంటున్నానండి. కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవాలి కదా హుక్స్ కాజాల పట్టీ కోసం, అందుకనే ముందుగా ఫ్రంట్ బాడీ పార్ట్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని బ్యాక్ బాడీని కట్ చేసుకోవాలి.
బ్యాక్ బాడీ పార్ట్ కోసం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఉక్సులు కాజాల పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ అయితే తీసుకోవాలండి. ఆ మార్జిన్ వదిలేసి ఈ ఫ్రంట్ బాడీ పార్ట్ని దానిపైన ప్లేస్ చేసి ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. అయితే ఫ్రంట్ నెక్ అనేది 2.5 ఇంచెస్ తీసుకున్నాను కదండి లెంత్. బ్యాక్ నెక్ వచ్చేసి 2 ఇంచెస్ లెంత్ తీసుకుంటున్నాను. తీసుకుని యాజ్ టీజ్గా అయితే కట్ చేసేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. చూసారు కదా, ఫ్రంట్ బాడీ పార్ట్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఓన్లీ ఇందులో చిన్న చేంజ్ ఏంటంటే బ్యాక్ నెక్ని మాత్రం 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, అంతేనండి. చూసారు కదా, ఫ్రంట్ బాడీ పార్ట్ని యూజ్ చేసి బ్యాక్ బాడీ పార్ట్ని ఏ విధంగా కట్ చేయాలి అనేది. ఇప్పుడు ఫ్రంట్ బాడీ పార్ట్కి ఫ్రంట్ ఆర్మ్లో అయితే డ్రా చేసి ఉంది కదండి, దాన్ని కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ విధంగా బాడీ పార్ట్ యొక్క లైనింగ్ ఫ్యాబ్రిక్స్ని అయితే కట్ చేసాం కదండి. ఇంకా మనం సాటిన్ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేయాలి. అయితే అవి కట్ చేసే కన్నా ముందు మనం బాటమ్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుందామండి. ఎందుకనంటే మనం బాటంలోని లెంత్ కట్ చేసిన తర్వాత పైన కొంచెం క్లాత్ మిగులుతుంది కదండి, దాంతోనే బాడీ పార్ట్కి కట్ చేసుకుందాం. ఇందాక మనం మెజర్ చేసుకున్న దాంట్లోని బాటమ్ యొక్క లెంత్ అనేది టోటల్ 26 ఇంచెస్ అయితే వచ్చిందండి. దానికి 1 ఇంచ్ ఖర్చులకి కలుపుకుని బాటమ్ యొక్క లెంత్ని 27 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను తీసుకున్న 2 మీటర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ని నార్మల్గా వీడియోలో కనిపించాలని చెప్పేసి ఈ విధంగా ఫోల్డ్ చేశానండి. ఫోల్డ్ చేసి కింద నుండి 27 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను పైకి. ఇలా మార్క్ చేసుకుని అక్కడ వరకు ఫ్యాబ్రిక్ని ట్రిమ్ చేసేసుకోవాలి. ఇలా ట్రిమ్ చేసుకున్న తర్వాత మనకి పైన ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, దాంట్లోనే మనం బాడీ పార్ట్కి కట్ చేసుకోవాలి. ఓకేనా? బాటంలో పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదండి, ఎందుకంటే నార్మల్గా ఫ్రిల్సే పెడుతున్నాం కాబట్టి అది మనం స్టిచ్చింగ్ పార్ట్లో ఫ్రిల్స్ ఏ విధంగా పెట్టుకోవాలో చూస్తే సరిపోతుంది. బాటమ్ అంటే ఇంతేనండి. దీంట్లోపలికి మనం సాటిన్ లైనింగ్, కాటన్ లైనింగ్ని కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. కాటన్ సాటిన్ కూడా ఫ్రిల్సే పెడతాం కాబట్టి పెద్దగా కటింగ్ ఏమీ ఉండదండి. చూసారు కదా, సాటిన్ లైనింగ్ని కట్ చేశాను, కాటన్ కూడా కట్ చేశాను. కాటన్ లెంత్ కొంచెం తక్కువైంది, అయినా ప్రాబ్లం ఏం లేదండి, లోపల సాటిన్ ఉంటుంది కదా, పర్వాలేదు. అయితే ఇక్కడ పైన మిగిలిన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాంట్లోని బాడీ పార్ట్స్ని ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. అయితే బాడీ పార్ట్స్ని కట్ చేయడం అంటే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసాం కదండి, దాన్ని బేస్ చేసుకుని కట్ చేసేయవచ్చు. అయితే ఇక్కడ ట్రాన్స్పరెంట్ నెక్ పెడుతున్నాను కదండి, ట్రాన్స్పరెంట్ నెక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. అయితే పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా ఇదే ప్రొసీజర్ అండి. ముందుగా బాడీ పార్ట్స్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కాటన్ లైనింగ్ని బేస్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలండి. అయితే బ్యాక్ ట్రాన్స్పరెంట్ నెక్ పెట్టాలన్నా కూడా ఇదే ప్రాసెస్. అయితే నేను బ్యాక్ ట్రాన్స్పరెంట్ నెక్ పెట్టట్లేదండి, ఓన్లీ ఫ్రంట్ సైడే ట్రాన్స్పరెంట్ నెక్ పెడుతున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే కట్ చేసేసాను. కాటన్ లైనింగ్తో పాటు సాటిన్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ బాడీ పార్ట్ యొక్క కాటన్ లైనింగ్ని బేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా నెట్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే నెట్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాటన్ లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్పరెంట్ నెక్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ట్రాన్స్పరెంట్ నెక్లో ఈ విధంగా ఉంటుందండి. షోల్డర్స్ అయితే ఉంటాయి, లైనింగ్ ఫ్యాబ్రిక్కి మాత్రం షోల్డర్స్ అనేవి ఉండవు. అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ వైపు నెక్ దగ్గర నుండి ఇక్కడికి 1.5 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఆర్మ్ హోల్ సైడు షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. అయితే ఇక్కడ మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ కర్వ్ అనేది కరెక్ట్గా రాలేదని చెప్పేసి ఇంకొంచెం కిందకి మార్క్ చేసి అక్కడ మళ్ళీ డ్రా చేశానండి నేను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ డ్రాయింగ్ ప్రకారం మనం కట్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత సాటిన్ లైనింగ్ను కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాటన్ లైనింగ్ పైన నేను ఒకసారి నెట్ ఫ్యాబ్రిక్ని పెట్టి చూపిస్తానండి ఏ విధంగా వచ్చింది ట్రాన్స్పరెంట్ నెక్ అనేది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. లోపల మనం సాటిన్ లైనింగ్ వేస్తే షైనింగ్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఈ కాటన్ లైనింగ్ని బేస్ చేసుకుని మనం సాటిన్ లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, సాటిన్ పైన వేస్తే కొంచెం షైనింగ్ అయితే ఉంటుందండి. మనకి ఫైనల్గా ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రంట్ నెక్ అనేది, ఓకేనా? మనం బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాం అండ్ అలానే బాటమ్ని కూడా కట్ చేసేసుకున్నాం. నేను చెప్పా కదండి, Can can వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చాలా వీడియోస్లో can can ఎలా అటాచ్ చేయాలో చెప్పా కాబట్టి ఈ వీడియోలో చూపించట్లేదండి. మనకి ఎక్స్ట్రాగా మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే ఉంది కదండి, దాన్ని స్లీవ్స్కి స్టిచ్చింగ్ పార్ట్లో అయితే ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. అంతేనండి, ఇక్కడితో వీడియో అనేది ఎండ్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching this video.